Hi friends, welcome to Hari Ongole bulls. Friends, రేపు జరగబోయే సి కొత్తపల్లి గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. తోట తిరుపాల్ రెడ్డి గారండి, వారి గిత్త రావడం జరిగిందండి. మన బోడి గిత్తతో కంబైండ్ జత. బాక్రాపేట గ్రామంలో సీనియర్ విభాగంలో జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత. ఈ గిత్త ఎంసీఆర్ బుల్స్తో కలిపి. మరి రేపు ఈ సి కొత్తపల్లి గ్రామంలో తోట తిరుపాల్ రెడ్డి గారి గిత్త, కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి బోడి గిత్త ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని. మేనువాకరపల్లి గ్రామం, అనంతపురం జిల్లా అండి. గిత్త చిరునామా తోట తిరుపాల్ రెడ్డి గారు. మరి ఈ బోడి గిత్త, ఈ గిత్త రేపు జరగబోయే సీనియర్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.